హాయ్ అండి, welcome to Lucky lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనకి చంక భాగంలో ముడతలు రాకుండా చాలా సింపుల్ మెథడ్లో రెండే రెండు డాట్స్ తోటైతే బ్లౌజ్ ఫిట్టింగ్ అద్దినట్టుగా కుట్టుకోవాలి అనుకుంటే ఒక్కసారి ఈ విధంగా అయితే కుట్టి చూడండి, మీకు బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అద్దినట్టుగా వస్తుంది, చంక భాగంలో ముడతలు రాకుండా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని అయితే ఇలా ఓపెన్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ని మాత్రమే నేను స్టిచ్ చేసి చూపిస్తానండి ఈ వీడియోలో. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మార్కర్ తీసుకొని మిడిల్లో వచ్చేసి ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. ఇలా ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు టేపుని తీసుకొని మనం కింద నుంచి పై వరకు ఇలా ఒక్కసారి అయితే కొలుచుకోవాలి. మనకి ఎంత వచ్చింది, ఐదు ఇంచులు వచ్చింది కదా. ఐదు ఇంచుల్లో మనం సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. పై వైపున వచ్చేసి ఒక పావించు గ్యాప్ వదిలేసేయాలండి. పావించు గ్యాప్ వదిలిన తర్వాతనే నేను మార్కర్ అయితే వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మిడిల్ మాత్రం ఇలా వేసుకోవాలి. ఒక పావించు కుట్టు మందం ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వెమ్మటే గీసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో మిడిల్ డాట్ వచ్చేసి ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి టేప్ తోటి అయితే కొలుచుకొని మూడున్నర ఇంచుల దగ్గర అయితే ఒక టిక్ పెట్టుకోవాలి. మూడున్నర ఇంచు నుంచి మళ్ళీ మీకు బ్లౌజు సైజుని బట్టి మనం మార్కులు అయితే వేసుకోవాలండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే మూడు ఇంచుల దగ్గర మార్క్ వేసుకొని మెయిన్ డాట్ వేసుకున్నట్టయితే సరిపోతుంది. అదే కొంచెం పెద్ద సైజు చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే మూడున్నర నాలుగు ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ వేసుకోవచ్చండి. నేనైతే మూడున్నర ఇంచులకు వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక రెండు ఇంచులకు మాత్రం మెయిన్ డాట్ వేసుకోవాలి. పొడవు వచ్చేసి మూడు ఇంచుల వరకు అయితే పొడవు పెట్టుకోవాలి. మూడు ఇంచులు లేదంటే మూడున్నర అంటే ఎక్కువైపోతుంది. ఒక్కొక్కరికైతే చిన్నగా రెండున్నర ఇంచులకే వేసుకుంటారు. మీరు చూసుకొని మీకు ఎంత కావాలనేది కొలుచుకోండి. నేనైతే మూడు ఇంచుల వరకు ఒక డాట్ వేసుకుంటున్నాను. కింద వచ్చేసి ఒక పావు ఇంచు కుట్టుల్లోకి వెళ్ళిపోతుంది కదా, మనకు అప్పుడు కరెక్ట్గా వస్తుంది. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా మనకి అనేది కరెక్ట్గా కూర్చోదండి, అందుకని చూసుకొని వేసుకోవాలి మెయిన్ డాట్స్.
షేప్.
ఇప్పుడు మనం ఇలా కొలుచుకున్న తర్వాత చంక భాగం దగ్గర కుట్టు అయితే వేసుకోవట్లేదండి. అది వేసుకుంటే మనకు చంక భాగంలో ముడతలు ఎక్కువగా వస్తాయి కదా. మీకు అలా ఇష్టం లేకపోతే ఇలా వదిలేసి రెండే డాట్స్ వేసుకోండి. మనకు అచ్చంగా ప్రిన్స్ కట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది బ్లౌజ్ అయితే. నేను ఎక్కువగా ఈ మిడిల్ డాట్ కూడా పెట్టకుండా మెయిన్ డాట్ ఒకటే పెట్టుకుంటానండి. అలా పెట్టుకున్నట్టయితే మనకు బ్లౌజ్ అనేది ముడతలు రాకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని మనం మెయిన్ డాట్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కడికైతే మార్క్ వేసుకున్నామో మూడు ఇంచుల దగ్గరికి అక్కడికైతే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి క్రాస్గా కుట్టు వచ్చిందా రాలేదని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మరొక కుట్టు అయితే వేసుకోవాలి. డబుల్ కుట్టు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కుట్టు సరిగ్గా వచ్చిందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక డాట్ అయితే వేసుకోవాలి. మనం ఇలా బ్లౌజులు కుట్టేటప్పుడు సిల్క్ క్లాత్ ఏదైనా వచ్చినప్పుడు మనం కుట్టిన తర్వాత క్రాసుల దగ్గర కొంచెం ముడతలు వచ్చినట్టుగా అసలు బ్లౌజ్ ఫిట్టింగ్ సరిగ్గా రాదు చూడండి. అలాంటి బ్లౌజులకైతే మనం మెయిన్ డాట్ ఒకటే వేసుకుంటే సరిపోతుందండి. ఫిట్టింగ్ మాత్రం సూపర్గా ఉంటుంది, అస్సలు ముడతలు అనేది రావు. క్రాస్ అయితే మనకి మనం క్రాస్ కటింగ్ కుట్టుకొని నాలుగు డాట్స్ వేసుకుంటే క్రాస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది, సూపర్ ఫిట్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు డబల్ కుట్టు వేసిన తర్వాత మరొక వైపు కూడా ఆ కుట్టు కూడా వేసేసుకొని ఇప్పుడు మనం రెండు వైపులా రెండు బ్లౌజులు వచ్చేసి సమానంగా పెట్టుకొని కుట్లు కరెక్ట్గా వచ్చాయా లేదు ఎక్కులు తక్కువగా వచ్చాయా అనేది ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మనం కుట్టులో అడ్జస్ట్ చేసుకోవచ్చు అంటే మరొక కుట్టు వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే క్లాత్ ఏమైనా ఎక్స్ట్రా ఉంది అనుకుంటేనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మిడిల్ డాట్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను ఇవి రెండు కుట్లు మాత్రమే వేసుకుంటున్నానండి, చంక భాగంలో కుట్టు అయితే వేయట్లేదు. ఇప్పుడు క్రాస్ పట్టీ అయితే కట్ చేసుకొని క్రాస్ పట్టీని ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. క్రాస్ పట్టీ దగ్గర నుంచి కుట్టు వేసుకోవడానికి ఒక పావించు మందంలో గ్యాప్ వదిలేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే మనం మెయిన్ డాట్ వేసుకున్నాం కదా, ఆ మెయిన్ డాట్ను వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకి క్రాస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు క్రాస్ పట్టి మనం కుట్టు వేసుకోవడానికి ఇలా ఫోల్డ్ చేసుకొని రెండు వైపులా ఇలా మడుపుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి పోగులు బయటకు రాకుండా నీట్గా ఉంటుందండి కుట్టు. ఇప్పుడు డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. మన కుట్టు వంకర టెంకరగా ఉందంటే మన క్రాస్ అనేది కరెక్ట్గా ఉండదు. అందుకని డబల్ కుట్టు వేసుకునేటప్పుడు నీట్గా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా రివర్స్లో తిప్పుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకి కింద వైపు నుంచి వచ్చేసి ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. మనకి క్లాత్ అనేది ముడతలు పడకుండా చక్కగా ఉంటుంది ఇలా కుట్టు వేసుకోవడం వల్ల. ఇప్పుడు మరొక వైపు కూడా సేమ్ అలాగే కుట్టు అయితే వేసుకోవాలి. మనం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత బ్లౌజు ఫిట్టింగ్ కరెక్ట్గా కూర్చొని చెస్ట్ అనేది కిందకి జారిపోకుండా ఉండాలి అంటే మీరు క్రాస్ పట్టీకి వచ్చేసి నాలుగు వరుసలు వేసుకొని కుట్టు అయితే వేసుకోండి. మనము ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి, అదే మనకి లైనింగ్ బ్లౌజ్ అయితే మనకి నాలుగు వరుసలు ఎలాగో వస్తాయి. లేదు అనుకుంటే మనం లైనింగ్ క్లాత్ని డబల్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి వచ్చేసి సింగిల్ ఉంటుంది కదా, మనకి ఒక రెండు లేయర్లే ఉంటుంది. అదే నాలుగు వేసుకున్నట్టయితే ఫిట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి కుట్టిన తర్వాత కూడా. ఇప్పుడు చూడండి ఇలా డబుల్ కుట్టు వేసుకోవాలి. డబుల్ కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ కుట్టు వేసిన తర్వాత డబుల్ కుట్టు వేసేటప్పుడు మాత్రం కుట్లు వంకర టింకరగా లేకుండా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు రివర్స్లో తీసేసుకొని మనము ఉక్సు పట్టి కాజా పట్టి అయితే జాయిన్ చేసుకోవడానికి క్లాత్ని మనం బ్యాక్ సైడ్ రౌండ్ కట్ చేసుకున్నప్పుడు క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే మనం ఉక్సు కాజా పట్టి కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కూడా కింద వైపున ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు రెండు బ్లౌజులు తీసుకొని ఒకసారి ఇలా పెట్టి చూసుకొని మీకు ఎక్కులు తక్కువగా ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత క్లాత్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడైతే ఉక్స్ కాజా పట్టీని అయితే రెడీ చేసుకుందాము. ఉక్స్ పట్టీ వచ్చేసి రైట్ సైడ్ ఉండాలండి, కాజా పట్టీ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండాలి. ఒక్కొక్కరి బ్లౌజ్కి ఎలా ఉందో చూసుకొని సేమ్ అలాగే అయితే పెట్టేసుకోవచ్చు. వాళ్ళకి ఎలా కావాలి అంటే అలాగైతే పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క చేతి వాటం అనేది ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా చూసి వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే పెట్టాలి. మనం రివర్స్లో పెట్టినా కూడా వాళ్ళు ఇలా పెట్టారు నాకు రాదు అది ఇదని మన మీద గొడవ చేస్తారండి. అందుకనేసి చూసుకొని వాళ్ళ బ్లౌజ్కి ఎలా ఉందో అలాగే స్టిచ్ వేయాలి. ఇప్పుడు చూడండి, కాజా పట్టీకి అయితే రెండు కుట్లు వేయాలి, కింద వైపున ఒకటి పై వైపున ఒకటి. ఇప్పుడు ఉక్స్ పట్టీకి వచ్చేసి మనం క్లాత్ని కింద వైపు నుంచి పెట్టేసుకొని కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. మనకి డాట్స్ అయితే పైకి ఉండాలి, క్లాత్ అయితే కిందకు ఉండాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు డబల్ ఫోల్డ్ వేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. డబల్ ఫోల్డ్ వేసిన తర్వాత కుట్టు వేశాక మనం చివరిన కూడా ఒక కుట్టు వేసుకున్నట్టయితే ఉక్సులు పెట్టిన తర్వాత క్లాత్ అనేది విడిపోకుండా మనకి ఉక్సుకి అతుక్కొని చక్కగా ఉంటుందండి. ఇలా మీరు ఫ్రంట్ పార్ట్లో కుట్లు వేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఈ రెండు టిప్స్ అయితే పాటించి కుట్లు అయితే వేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనకి చక్కగా కుదురుతుంది. ఇలా డబుల్ కుట్టు వేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా ఫ్రంట్ పార్ట్లో మనకి చంక భాగంలో ముడతలు రాకుండా ఇలా కుట్టుకోవచ్చు. మీరు రెండు డాట్లు కూడా కాకుండా ఒకటే డాట్ తోటి కూడా కుట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. అది కూడా నేను ఈసారి నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. ఇంతేనండి, సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.